యంగ్ టైగర్ ఎన్టీఆర్ తొలిసారిగా బాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్న చిత్రం War 2. Bollywood star hero Hrithik Roshan ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. ఈ చిత్రంలో హీరోయిన్ గా బాలీవుడ్ బ్యూటీ కీరా అద్వానీ నటించడం విశేషం. 2019లో ప్రేక్షకుల ముందుకు వచ్చిన వార్ చిత్రానికి ఇది సీక్వెల్. ఆగస్టు 14న ఈ భారీ మల్టీ స్టారర్ చిత్రం ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రస్తుతం ప్రమోషన్స్ కూడా మొదలయ్యాయి. ఈ సందర్భంగా సినిమాకు సంబంధించి ఇంట్రెస్టింగ్ విషయాలు అందుతున్నాయి. ముఖ్యంగా War 2 చిత్రంలో నటించేందుకు జూనియర్ ఎన్టీఆర్ ఎన్ని కోట్లు రెమ్యూనరేషన్ తీసుకున్నారనే విషయంపై ఫ్యాన్స్ ఎంతో ఆసక్తి చూపుతున్నారు. అయితే యష్ రాజ్ ఫిలిమ్స్ బ్యానర్ నుంచి తొలుత వచ్చిన వార్ చిత్రానికి మంచి రెస్పాన్స్ దక్కింది. దీంతో సీక్వెల్ ను War 2 గా ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేందుకు ప్లాన్ చేశారు. దీంతో చిత్రంలోనూ భారీ క్యాష్ ను ఎంపిక చేశారు. అదే విధంగా టాప్ టెక్నీషియన్స్ ను హైర్ చేసుకోవడంతో సినిమాకి భారీగానే ఖర్చయిందని తెలుస్తుంది. నిర్మాత ఆదిత్య చోప్రా 400 కోట్లతో నిర్మించారని ట్రేడ్ నిపుణులు తెలుపుతున్నారు. War 2 చిత్రాన్ని అత్యధిక భారీ బడ్జెట్ తో నిర్మించడం విశేషం. ఈ సినిమాలో ముఖ్యంగా భారీ క్యాష్ జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్, కీరా అద్వానీ వంటి స్టార్స్ ప్రధాన పాత్రలు నటించారు. పైగా అయన్ ముఖర్జీ దర్శకత్వం వహించారు. దీంతో వీరు ఈ ప్రాజెక్టుకు పనిచేసేందుకు ఎన్ని కోట్లు పారితోషికం తీసుకున్నారనేది ఆసక్తికరంగా మారింది. జూనియర్ ఎన్టీఆర్ 60 కోట్లు, హృతిక్ రోషన్ 48 కోట్లు, కీరా అద్వానీ 15 కోట్లు, దర్శకుడు అయన్ ముఖర్జీ 32 కోట్లు పారితోషికం తీసుకున్నట్టుగా ట్రేడ్ నిపుణులు వెల్లడించారు. దీంతో బడ్జెట్ లో 150 కోట్ల రూపాయలు వీరి రెమ్యూనరేషన్లకే ఖర్చయ్యాయి. ఆగస్టు 14న War 2 చిత్రం గ్రాండ్ గా రిలీజ్ కాబోతున్న విషయం తెలిసిందే. అయితే సరిగ్గా అదే రోజు కోలీవుడ్ సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన కూలీ చిత్రం కూడా భారీ ఎత్తున విడుదల కాబోతుంది. కూలీకి నార్త్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చే అవకాశం ఉందని నిపుణులు తెలుపుతున్నారు. ఈ క్రమంలో బాక్సాఫీస్ వద్ద War 2, కూలీ చిత్రాలకు భారీ ఫైట్ ఖాయమని తెలుస్తుంది. దీంతో ఏ చిత్రానికి ఎక్కువగా వసూళ్లు వస్తాయనేది ఇంట్రెస్టింగ్ గా మారింది. అయితే War 2 చిత్రంలో విక్రమ్ గా ఎన్టీఆర్, కబీర్ గా హృతిక్ రోషన్, కావ్య లూత్రాగా కీరా అద్వానీ అలరించబోతున్నారు. ఈ చిత్రం హిందీ, తెలుగు, తమిళంలో గ్రాండ్ గా విడుదల కాబోతుంది. ఇలాంటి అప్డేట్స్ కోసం వెంటనే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.